సుదూర ప్రాంతాల్లో నూక్ అండ్ కార్నర్లో కూడా టచ్ అయ్యేటట్టుగా చేయటానికి డిజైన్ చేస్తూ వాడు అక్కడ ఉండి మాకు మా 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 అవైలబిలిటీని బట్టి మమ్మల్ని ఈ కార్యక్రమాలను పార్టిసిపేట్ చేసేటట్టు చేస్తూ వాడు ఒక అర్థవంతమైన ఈ ప్రోగ్రామ్ని ఎప్పుడు చాలా కాలం నుండి నడిపిస్తున్నాం. ఈ నడిపించే కార్యక్రమంలో ఎంతోమంది టీచర్సు, తర్వాత వివిధ ప్రాంతాల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, టీచర్స్ కానీ, తర్వాత మన నరసింహరావు గారు లాంటి పెద్దలు కానీ, వీళ్ళంతా ఎంతో వాళ్ళ సహకారంతో ఇది దిగ్విజయంగా ఇప్పటికీ కొనసాగుతుంది. అంటే వాడి చిత్తశుద్ధి చాలా వెరీ స్ట్రాంగ్ అన్నమాట. ఆ స్ట్రాంగ్ will తోటి ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా దీన్ని డిజైన్ చేసి దీన్ని కొనసాగించడానికి ప్రధాన కారణం ఏమిటంటే, డెవలప్డ్ కంట్రీ అమెరికాలో ఉన్న సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్కి మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉన్నది. ఇక్కడ నియర్లీ 60 to 70% పేదరికంలో ఉన్న విద్యార్థులు వీళ్ళు ఆ స్టాండర్డ్ అందుకోకపోవటం వల్ల ఇంటర్నేషనల్గా మనకు వచ్చే ఆపర్చునిటీస్ని మనం పోగొట్టుకుంటున్నాం. వీళ్ళని ఆ స్థాయిలో, అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో మనం వాళ్ళని కాంపీట్ చేసేటట్లుగా వీళ్ళని అప్లిఫ్ట్ చేయటం కోసం మనం వీళ్ళని ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే వీళ్ళు ఆ స్థాయిలో ఆ స్థాయిని అందుకోగలుగుతారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కొత్త కొత్త కోర్సులు రావటం వలన నేచురల్గా ఇప్పుడు ట్రెడిషనల్గా కొనసాగే ఈ పైథాన్ కానీ ఇలాంటి ప్రోగ్రామింగ్కి దాదాపుగా కాలం చెల్లిపోయింది. న్యాచురల్గా మనం పాత సిస్టమ్ సి లాంగ్వేజ్ నేర్చుకోవటం వల్ల కానీ, తర్వాత పైథాన్ లాంటి ఇప్పుడు లేటెస్ట్ అయినప్పటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి రీప్లేస్ చేయటం వల్ల ఎంతో మనకి జాబ్స్ ఆల్రెడీ చేసేవాళ్ళు, సీనియర్స్ కూడా జాబ్ లేని వాళ్ళుగా మారిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం ఆ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి, ప్రజెంట్ అసలు డిమాండ్కి, అంటే మార్కెట్లో ఏం డిమాండ్ ఉన్నది, నలుగురు చేసే పని ఒకళ్ళు చేసేటట్టుగా డిజైన్ చేయబడిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లేస్లో మనం దాన్ని అందుకోవటానికి ఏం అవసరం అనేదే ఉద్దేశించి ఈ ల్యాప్టాప్లో మనం దాన్ని నిక్షిప్తం చేసుకొని, మీరు కోర్ లాంగ్వేజ్ అయిన పైథాన్ లాంటి లాంగ్వేజ్ని దీనిలో పెట్టుకొని రిపీటెడ్గా మీరు ప్రాక్టీస్ చేయాలా. ఒక లాంగ్వేజ్ మీద మీకు పట్టు రావాలంటే ఇది డిఫరెంట్ లాంగ్వేజ్ అండి. ఒక ఇంగ్లీష్ నేర్చుకుంటున్నామా, ఒక తెలుగు నేర్చుకుంటున్నామా, ఒక హిందీ నేర్చుకుంటున్నామా, ఈ భాష నేర్చుకోవడానికి ఎంత మనం తెలుగు నేర్చుకోవడానికి మనకి ఎంత కష్టపడలేదు. Because మనం ఈ ఈ ఈ ఎన్విరాన్మెంట్లో బతికాం. మన తల్లిదండ్రులు మాట్లాడేది, మనం బయటికి పోతే మాట్లాడేది, ప్రతి ఒక్కళ్ళు మనం మాట్లాడటానికి ఉపయోగపడతారు. దాన్ని మనం అతి తొందరగా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ ఎంటైర్లీ డిఫరెంట్ కోడింగ్ లాంగ్వేజ్లో ప్రతి దానికి ఒక సింటాక్స్ తయారు చేయాలా, ప్రతి దానికి ఒక డిజైన్ చేయాలా, ఒక ప్రోగ్రామ్ తయారు చేయాలి. 1 + 1కి కూడా మనం ఒక ప్రోగ్రామ్ రాయాల్సి ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ రాసే కార్యక్రమంలో మనం రిపీటెడ్గా చేసిందే చేయకపోతే మర్చిపోతాం, అతి తొందరగా మర్చిపోతాం. దాన్ని మీరు రిపీటెడ్గా చేసుకోవాలంటే ఎక్కడికో ఒక ల్యాబొరేటరీకి పోయి చేసుకోవాలంటే చాలా కష్టమైంది.
అది చాలా టైం పట్టుద్ది కూడా, మనకు అక్కడ అవకాశం ఉండదు. లేదు, మీ చేతిలో హ్యాండీగా ఈ ల్యాప్టాప్ ఉంటే ఆ ప్రోగ్రామింగ్ మీరు దానిలో లోడ్ చేసుకొని రిపీటెడ్గా మీరు ఏ టైంలో అవసరమైతే అర్ధరాత్రి కాడ మీకు ఆ మనసులోకి వస్తే అది ప్రాక్టీస్ చేసుకొని ప్రపంచ స్థాయిలో ఏ ప్రపంచంలో మీకు అంతా ఇప్పుడు ఈనాడు నెట్ ద్వారా కానీ, తర్వాత ఆ వివిధ మాధ్యమాల్లో యూట్యూబ్ ద్వారా కానీ ప్రపంచంలో ఏది అవసరం, ఎక్కడ ఏది డిమాండ్ ఉంది, చైనాలో ఏం డిమాండ్ ఉంది, అమెరికాలో ఏం డిమాండ్ ఉంది, ఆస్ట్రేలియాలో ఏం డిమాండ్ ఉంది, డెవలపింగ్ కంట్రీలో ఉన్న ఇండియాలో ఇప్పటికీ మనకు స్కేర్సిటీ ఉన్నది. ఏ సెక్టార్లో ఉన్నాయి? ఇప్పుడు పల్సెస్ ఉన్నాయి, పల్సెస్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. తర్వాత ఎడిబుల్ ఆయిల్స్ ఉన్నాయి, అవి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఆ సెక్టార్లో మనం అగ్రికల్చర్ సెక్టార్లో మనం మన ఇన్పుట్స్ నుంచి మన సైంటిస్టులు పనిచేయడానికి ఆస్కారం చాలా ఉంది. కన్స్ట్రక్షన్ సెక్టార్లో బాంబే, మన దుబాయ్ లాంటి ప్రాంతాల్లో ఎంత అవకాశాలు ఉన్నాయి, మన ఇండియాలో కూడా అదే అంతే స్కేర్సిటీ ఏర్పడి ఉంది. అంటే కన్స్ట్రక్షన్ సెక్టార్లో ఉన్న ఇంజనీర్స్కి కానీ, అక్కడ పనిచేసే మేస్త్రీలకు కానీ, స్కిల్డ్ వర్కర్స్కి కానీ అంత స్కేర్సిటీ ఉంది. ఇక మన ఇండియాలోనే మనకు ఆపర్చునిటీ చాలా ఉన్నాయి. కానీ అదే ఆ పరిస్థితిని మనం మనసులో పెట్టుకొని దీన్ని ఉపయోగించుకొని ఆ ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగాలని మా రంగారావు గారి ప్రధాన ఉద్దేశం అది. మేము మాట్లాడుకునేటప్పుడు ఇంటర్నల్గా మేము మాట్లాడుకునేటప్పుడు కూడా వాడు మాతో పాటు ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు కూడా మనం వీళ్ళని అప్స్కిల్ చేయాలరా అని చెప్పి మేము ఒకరినొకరం చేసుకుంటూ సాధ్యమైనంత వరకు మేము ఇక్కడున్న దాదాపుగా 4 కోట్ల మందిని మనం 4 కోట్ల మందిలో దాదాపుగా 12 నుంచి 20 లక్షల మంది అన్ఎంప్లాయిడ్ ఉంటే రన్నింగ్ క్లాసెస్ ఉన్న వాళ్ళు 10 లక్షల మంది రన్నింగ్లో ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరినీ మనం అప్లిఫ్ట్ చేయటం అంటే అసాధ్యమైంది. గవర్నమెంట్ లాంటి పెద్ద సంస్థలు దాన్ని పూనుకోవాలి, అవుతుంది. కానీ మేము మా సాధ్యమైనంత వరకు మేము మాకున్న పరిధిలో మాకున్న పరిచయాలతోటి గూగుల్లో పనిచేసే వాళ్ళు, CEO లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద సంస్థల్లో పనిచేసే వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసి ఇక్కడున్న ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ని అప్లిఫ్ట్ చేయడం కోసం మేము ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో మీరు భాగస్వాములు కాండి అని చెప్పి వాళ్ళని మనం వాళ్ళ కాంట్రిబ్యూషన్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలను మేము అద్వితీయంగా నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణలో ఎంతోమంది మాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, పెద్దలు నరసింహారావు గారు లాంటి వాళ్ళు, రామారావు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసేసి ఈ కార్యక్రమాన్ని ఈ స్థాయిలో తీసుకొస్తున్నాం. ఇది ఎడ్యుకేషన్కి సంబంధించింది. ఇంకొకటి, మనకి ఇప్పుడు పిల్లలకి నాప్కిన్స్, శానిటరీ నాప్కిన్స్ మేము సప్లై చేస్తున్నారు, ప్యాడ్స్. ఈ ప్యాడ్స్ పర్పస్ మీరు తెలుసుకోవాలా. మనిషి జీవించటానికి ఇవన్నీ మనం మన ఎడ్యుకేషన్ స్టాండర్డ్, కెరియరు, మన జాబు, మన ఎర్నింగ్స్, మన ఎకనామికల్ స్టేటస్ ఇంప్రూవ్ అప్లిఫ్ట్ చేసుకోవటం కోసం వీటన్నిటికీ ఒక ఎత్తు అయితే దీనికి మనకు కావాల్సింది మన శరీర ఆరోగ్యం.
ఇది శరీర ఆరోగ్యం లేనప్పుడు మనం ఏమి ఇవన్నీ అందుకోలేము, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేము. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇలాంటి వాళ్ళకి న్యాచురల్గా భగవంతుడు ఇచ్చిన ఆ ఫెసిలిటీ వలన, అంటే ఈజీగా ఇన్ఫెక్షన్స్ గురయ్యే అవకాశాలు ఏర్పడటానికి డిజైన్ చేయబడిన వాళ్ళ బాడీకి ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా రూరల్ సెక్టర్లో ఉన్న వాళ్ళు ఈ ప్యాడ్స్ వాడకపోవటం వలన కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఈకోలి లాంటి భయంకరమైన అవి మనకి బ్యాక్టీరియా లాంటి ఫామ్ అయితే అవి పోవటానికి చాలా టైం పట్టుద్ది. కాబట్టి మనం మంచి గాలి పీల్చాలి, మంచి నీళ్లు తీసుకోవాలా, మంచి ఆహారం తీసుకోవాలా, చక్కని ఎక్సర్సైజ్ చేయాలి. ప్లస్ మనం బాడీని హైజీనిక్గా ఉంచుకోవాలి. దీని పర్పస్ మీరు మీ ఎడ్యుకేషనల్ స్టాండర్డ్స్ మీద, మీ ఎడ్యుకేషనల్ మీద కాన్సన్ట్రేట్ చేయటం కోసం, మీ హెల్త్ని కాపాడుకునే భాగంలో భాగంగా, మీ హెల్త్ని కాపాడాలనే భాగంలో భాగంగా ఇక్కడున్న రూరల్ సెక్టార్లో ఉన్న రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న దీని యొక్క విలువ తెలియక చాలామంది ఈ లోపల బాడీలో ఇన్ఫెక్షన్ గురైనప్పుడు కంపల్సరిగా వీళ్ళకి స్టమక్లో కానీ ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఎక్కడో ఒక చోట నొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు. అది లోపల బ్యాక్టీరియా ఉండటం వల్ల ముఖ్యంగా ఆడపిల్లలకు తెలుస్తుంది. అది వాళ్ళకి ఎక్కడ ఒక నొప్పి వస్తుంది అంటారు, ఎందుకు వస్తుందో తెలియదు. ఇది హైజీన్ మెయింటైన్ చేయకపోవటం వల్ల. ఈ హైజీన్ మెయింటైన్ చేయటం కోసం మన స్టూడెంట్స్, లేడీ టీచర్సు, తర్వాత ఈవెన్ మన జెంట్స్ టీచర్స్ కూడా దీని గురించి మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఈ శరీర మన బాడీకి సంబంధించిన హైజీన్ ఎట్లా మెయింటైన్ చేసుకోవాలా, ఎట్లా శుభ్రంగా ఉండాలా, శుభ్రంగా ఉండటానికి ఏమేమి మనకు వస్తువులు అవసరం, ఇలాంటి ప్యాడ్స్ లాంటివి కానీ, ప్యాడ్స్ లేకపోయినప్పటికీ మనం క్లాత్ వాడినా కానీ వాటిని రిపీటెడ్గా చక్కగా దాన్ని ఉతుక్కొని వాడుకోవటం కానీ ఇలాంటి వాటి మీద ఎడ్యుకేట్ చేయాలి. దీని పర్పస్ కూడా మీ ప్యాడ్స్ సప్లై చేసిన పర్పస్ ఏంటంటే మీ హెల్త్ని కూడా సక్రమంగా హెల్త్ ఉంటేనే మీరు ఒక స్థాయిలో ఎదుగుతారనే ఉద్దేశంతో డిజైన్ చేయబడింది, సప్లై చేయబడుతుంది. ఈ ప్రోగ్రామ్ మేము డిజైన్ చేయడానికి కారణం కూడా పిల్లలకి ఆరోగ్యంగా ఉంటారని చేశాము. ఈ చక్కటి అవకాశం నా స్కూల్లో, నేను చదివిన స్కూల్లో ఈ ప్రోగ్రామ్ చేయటానికి నేను ఇట్లా రావటం, రిపీటెడ్గా వచ్చి చేయటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశం మాకు ఈ అవకాశం రిపీటెడ్గా కలగటానికి కారణమైన మా రంగారావు గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. తర్వాత ఇక్కడున్న టీచర్స్ కానీ ఈ పిల్లలు ఎవరైతే వీటిని తీసుకుంటున్నారో ముఖ్యంగా ఇంజనీరింగ్ పిల్లలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.